విశ్వాసం కలిగే విధానము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు తను చెప్తున్నటువంటి ఒక రహస్యం, విశ్వాసము కలగటానికి ఏంటి విధానం అంటే, విశ్వాసము ఎలా కలుగుతుందంటే వినుట వలన విశ్వాసము కలుగును. వినుట వలన వినుట వలన విశ్వాసము కలుగును. ఏం వింటాం? క్రీస్తును గురించి వార్త, యేసు ప్రభుల వారి గురించి మాటలు, the word of Christ, యేసు ప్రభుల వారి మాటలు అంటే Bible గ్రంథం చదివి చదివి దాన్ని బోధిస్తున్నప్పుడు వింటంటే దానివల్ల విశ్వాసం కలుగుతుంది అంటున్నాడు పౌలు. కాబట్టి దేవుని బోధ వినటం వల్ల మనకి విశ్వాసం కలుగుతుంది ఒకటి. రెండోది, దేవుని వాక్యం మనం చదువుతూ బయటికి చదువుతూ చదువుతూ ఉంటే దానివల్ల విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలగవలసినటువంటి అవసరం ఏముంది అంటే, మనమందరం రక్షింపబడ్డామండి. యేసు ప్రభుల వారిని రక్షకుడిగా అంగీకరించాం కనుక మనము రక్షింపబడ్డాము. కానీ మోక్షానికి వెళ్ళే ముందు, ఈ భూమి మీద రక్షింపబడ్డ తర్వాత మోక్షానికి వెళ్ళకముందు ఒక స్పాన్ ఆఫ్ లైఫ్ ఉంది. అది ఆ జీవితం మనము ఆశీర్వదింపబడాలి, ఈ భూమి మీద ఉండాలి. ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం విశ్వాసం లేకుండా ఇక్కడ జీవించడం చాలా కష్టం. ఆ జీవితానికి అవసరమైనటువంటి ఇంధనం ఏంటంటే విశ్వాసం. ఈ విశ్వాసం ఎలా కలుగుతుంది అంటున్నాడంటే వినటం వల్ల. ఏం వినటం వల్ల? దేవుని వాక్యం వినటం వల్ల. అందుకే మనము వినటం వల్ల విశ్వాసం కలుగుతుందంటే ఏం చేయాలంటే, నువ్వు చదవటం ఎంత ముఖ్యమో, నువ్వేం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు, ఏదో వంట వండుతున్నప్పుడు, బట్టలు ఉతుకుతున్నప్పుడు, లేకపోతే ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడు, ఎక్కడ నువ్వు ట్రావెల్ చేస్తున్నప్పుడు, అంటే ఆఫీస్కి వెళ్తున్నప్పుడు, నీవు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని నీవు కంటిన్యూస్గా దేవుని వాక్యాన్ని, ఓరల్ Bible ఉంటుంది, వర్బల్ Bible, ఆడియో Bible, అది పెట్టుకుని దేవుని వాక్యాన్ని వింటుండు కంటిన్యూస్గా. వింటూ ఉండటం వల్ల వినటం వల్ల మనకు విశ్వాసం కలుగుతుందని దేవుడు చెప్తున్నాడు. అందుకే ప్రార్థన చేసి, ప్రభా నీ వాక్యాన్ని వింటున్నాను, నా విశ్వాసమును పెంచుతున్నందుకు నీకు వందనాలు అని నువ్వు వింటూ ఉండు. అసాధారణమైన కార్యాలు నువ్వు చూడటం మొదలు పెడతావు. ఎందుకంటే నీ విశ్వాసం పెరుగుతుంది, నువ్వు విశ్వాసం అభ్యాసం చేయటం మొదలు పెడతావు, నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు నువ్వు చూస్తావు. ప్రార్థన చేద్దాం. విశ్వాసం నీకు కలుగునుగాక. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు.
వినుట వలన విశ్వాసం కలుగును, అది కూడా దేవుని వాక్యము. కనుక నాయన, ఇదిగో నీ వాక్యాన్ని బోధిస్తూ ఉంటుండగా నీ బిడ్డలు పాటిస్తూ ఉంటే నాయన వారికి విశ్వాసం కలగాలని నేను ప్రార్థన చేస్తున్నాను. నీ వాక్యం నెరవేర్చండి ప్రభా. నీ వాక్యం బోధిస్తూ ఉంటుండగా నేను నీ వాక్యమును నేను ధ్యానం చేస్తూ బోధిస్తున్నాను కనుక నాకు ఎంతో విశ్వాసం కలుగుతూ ఉంది, విశ్వాసం పెరుగుతూ ఉంది. నా ప్రార్థన జీవితం ఇంకా అధికమైంది, నా ప్రార్థనా జీవితం ఇంకా లోతుల్లోకి వెళ్ళటం మొదలైంది. నేను ప్రార్థనలో ఎన్నో విజయాలు చూడటం మొదలుపెట్టాను. నీ బిడ్డలకు కూడా అలాగే విశ్వాసమును పెంచి ఇంకా లోతైనటువంటి అనుభవాల్లోకి తీసుకువెళ్ళి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.